హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Saanvika 234. అందరు ఎట్లున్నారులా? మస్తున్నాలే, మేము మాత్రం బాగున్నామండి. ఏంటి ఇన్ని సామాన్లు, ఇల్లు షిఫ్ట్ అవుతున్నాం అనుకుంటున్నారా? కాదండి, మేమైతే మేడారం జాతరకి అయితే వెళ్తున్నాం. ఏంటి మేడారం జాతరకి ఇన్ని సామాన్లా అంటే ఎన్ని రోజులు ఉంటారని అనుకుంటున్నారా? మేము ఉండేది ఓన్లీ వన్ డేనే అండి. వన్ డేకి ఇన్ని సామాన్లా అంటే అవును, అంటే పిల్లలతో వెళ్తున్నాం కదా, వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉండాలనేసి మ్యాక్సిమం అన్నీ తీసుకొని వెళ్తున్నాం. మేము ఉండేది ఓన్లీ వన్ నైట్ అయితే అక్కడ స్పెండ్ చేస్తాం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేసి అమ్మవారి దర్శనం చేసుకునేసి రిటర్న్ అయితే అవుతాం. ఇక పిల్లలు పడుకోవడానికి అంటే పిల్లోస్ కానీ, పరుపులు కానీ, లేకపోతే మేము కూర్చోవడానికి, క్యాంపైనింగ్ వేసుకోవడానికి చైర్స్ ఇవన్నీ అయితే ఇంటి దగ్గర ఉండి తీసుకొని వెళ్తాం. అక్కడైతే ఏం కొనం, అన్నీ ఇంటి దగ్గర నుండి. అంటే ఏమేమి అవసరం ఉంటాయి వంటకు కావాల్సిన సామాన్లు ఆ రోజు వెళ్ళిన రోజు ఒకరోజు వంట చేసుకుంటాం. ఎర్లీ మార్నింగ్ లేసి టిఫిన్ చేసుకొని మళ్ళీ ఇది అమ్మవారి దర్శనం తర్వాత కోళ్ళు కోస్తాంగా, అవన్నీ వండుకోవడానికి సామాన్లు అవన్నీ అయితే తీసుకొని వెళ్తాం. ఫస్ట్ అయితే వెహికల్కి అయితే పూజ స్టార్ట్ చేసేసినాం. వెహికల్కి అయితే పసుపు కుంకుమలు పెట్టేసి పూజ అయితే స్టార్ట్ చేసినాం. ఇక మా తమ్ముడు ఇదే సందనేసి మొత్తం వెహికల్ చుట్టూ నన్ను తిప్పించేసి స్టీరింగ్కి పెట్టు, ఇంజన్కి పెట్టు, టైర్స్కి పెట్టు అనేసి పసుపు కుంకుమ అయితే వెహికల్ చుట్టూ అయితే పెట్టించేసిండు. ఇక మొత్తం బుట్లన్నీ పెట్టేసిన తర్వాత వెహికల్కి అయితే అంటే కొబ్బరికాయ అయితే కొట్టినాం. అండ్ దేవుడికి మొక్కుకునేసి క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలనేసి, వెళ్ళినాము గట్టిగా రావాలనేసి దేవుడికి అయితే మొక్కుకునేసి కొబ్బరికాయ కొట్టేసి వెహికల్ అయితే ఇక అందరైతే ఎక్కి కూర్చున్నారు.
ఒకటే చెప్పా గట్టిగా అది.
నాకు తెలిసి ఇక పిల్లలతో వెళ్ళేటప్పుడు అయితే ఇదైతే the best way అని చెప్పాలి. ఎందుకంటే ఇక పిల్లలైతే ఇందులో కొద్దిసేపు ఆడుకున్నారు, ఆ తర్వాత అయితే అందరైతే పడుకున్నారు. బస్సులో వెళ్ళినా ఇంత కంఫర్ట్ ఉండదేమో, బట్ ఇదైతే చాలా కంఫర్ట్గా ఉంది పిల్లల వరకు అయితే. ఆ తర్వాత మేము తీసుకెళ్ళిన ప్రసాదాలు ఉంటే అవి తినుకుంటా, పాటలు పాడుకుంటా, మేము ఏమేమి తీసుకెళ్ళామో అందరం అవన్నీ షేర్ చేసుకునేసి తినుకుంటున్నాం. అండ్ దారిలో అయితే మాకు ఈ శనగలు ఇట్లయితే ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్నాం టైంపాస్కి తినడానికి అనేసి. బట్ ఇక్కడైతే కళ్ళు అయితే దొరికింది. మా తమ్ముడు వాళ్ళు కళ్ళు తాగుతామంటే కళ్ళు తాగి ఇక గుడాలు ఇవి శనగలు అయితే వాళ్ళు తినడానికి అయితే మంచిగా యూజ్ అవుతాయి. అక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయినాం. స్టార్ట్ అయిపోయిన తర్వాత మాకు మధ్యలో అంటే కొన్ని కర్రలు కావాలనేసి, టెంట్ వేసుకోవడానికి కర్రలు కావాలనేసి మధ్య మధ్యలో ఆగి కర్రలు ఎక్కడ మంచిగా ఉన్నాయో అక్కడ ఆగి కర్రలు అయితే తీసుకున్నాం. అండ్ అట్లనే కొన్ని క్యాంపైరింగ్కి కావాలనేసి ఇంకొన్ని ఎండు కర్రల కోసం అయితే మొత్తం సర్చ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఎండు కర్రలు దొరికితే అవన్నీ తీసుకునేసి అదే వెహికల్లో పైన వేసేసి అవి తీసుకొని అయితే వెళ్ళాం. పిల్లలు అయితే మస్తుగా ఆడుకుంటున్నారు. ఎందుకంటే పిల్లలకి అంటే ఇట్లాంటి టైం దొరకడం, వాళ్ళు టైం స్పెండ్ చేయడం, ఇవైతే వాళ్ళకి మంచిగా అనిపించినాయి.
వాళ్ళు అక్కడ రోడ్డుకి ఒక పక్కన, అంటే మేము వెహికల్ ఆపినాక అక్కడైతే పిల్లలు అటు ఇటు ఉరుకుతూ ఆడుకుంటున్నారు. వెహికల్స్ అయితే వస్తూనే ఉన్నాయి. పిల్లల్ని అయితే పక్కకు జరుపుకుంటా వెహికల్స్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆడుకుంటా ఉన్నారు. ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు డ్యాన్స్లు అయితే వేసుకున్నారు వాళ్ళకి నచ్చినట్టు. ఇంతకీ అసలు వాళ్ళు ఏం డ్యాన్స్ వేస్తున్నారో మీకు తెలిస్తే అదైతే కమెంట్ చేయండి. ఇంక ఈ నలుగురు అయితే ఇంకా మా పిల్లలు, అక్క వాళ్ళ ఇద్దరు పిల్లలు, మా ఇద్దరు పిల్లలు. ఇంకా వీళ్ళు నలుగురు అయితే కలిసిందంటే రచ్చ రచ్చే ఉంటుంది. ఇంక వీళ్ళు ఇట్లా డ్యాన్సులు చేస్తూ ఉంటే, ఇట్లా చూస్తూ అంటే మాకు కూడా మా చిన్నప్పటి రోజులు అయితే గుర్తొచ్చినాయి. ఎందుకంటే ఇట్లా ఖాళీగా రోడ్డు ఎక్కడైనా కనబడితే ఇట్లనే డ్యాన్స్ వేస్తూ ఉండే. మా అమ్మ మళ్ళీ ఏదైనా వెహికల్ వస్తే లాక్కొచ్చేది, పక్కకుండి చూస్తూ ఉండే. మళ్ళీ వెహికల్ వెళ్ళిపోగానే ఇట్లనే వచ్చేసి డ్యాన్స్లు వేస్తూ ఉండే.
Butterfly, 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 where are you going? Where are you going? Out in the garden, out in the garden, dancing, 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 dancing. Pretty, pretty butterfly, pretty, pretty butterfly, lovely, lovely butterfly, lovely, lovely butterfly. Pretty, pretty.
ఇంకా మా చిక్రీలు అయితే చిక్రీ చిక్రీ పాట పెట్టుకొని వాళ్ళే డ్యాన్స్లు అయితే ఇస్తున్నారు. యాక్చువల్లీ సిగ్నల్స్ అయితే అస్సలు లేవు. వాళ్ళ పాటలు వాళ్ళే పాడుకుంటా వాళ్ళే డ్యాన్స్లు అయితే ఇస్తున్నారు. ఎందుకంటే అసలు ఒక్క ఫోన్ కూడా సిగ్నల్ అనేది అయితే లేదు. పక్క అడవిలో అయితే మేము ఉన్నాం. మేము ప్రతిసారి అయితే కొత్తగూడ నుండి మణుగూరు, మణుగూరు నుండి ఏటూరు నాగారం ఆ రూట్లో అయితే వెళ్ళే వాళ్ళం. బట్ ఈసారి మాత్రం టేకులపల్లి నుండి మార్కోడ ఆ రూట్లో అయితే వెళ్ళాం. సిగ్నల్స్ అయితే అస్సలు లేవు. వాళ్ళ ఓన్గా వాళ్ళే పాడుకుంటా, వాళ్ళే డ్యాన్స్లు అయితే వేసుకుంటా, వాళ్ళ ఎంటర్టైన్మెంట్ వాళ్ళే చేసుకుంటా, వాళ్ళ ఎంజాయ్ అయితే వాళ్ళే చేసిళ్ళు. మస్తుగా అయితే ఎంజాయ్ చేసిళ్ళు పిల్లలు అయితే. మేము ఆ కర్రలు కొట్టుకొని స్టార్ట్ అయ్యేలోపే వెంటనే చీకటి అయితే అయిపోయింది. మేడారంకి అయితే వచ్చేసినాం. ప్రైవేట్ వెహికల్స్ని ఒక రూట్లో పంపిస్తున్నారు, గవర్నమెంట్ వెహికల్స్ని కానీ బస్సెస్ అవి వేరే రూట్లో అయితే వెళ్తున్నాయి. సో మేమైతే ఫైనలీ మేడారంకి అయితే వచ్చేసినాం. ఇంకా గివ్వే కర్రలు, ఇందాక మనం అక్కడ ఆగి తీసుకొచ్చిన కర్రలు. ఇంకా వీటితో అయితే టెంట్ అయితే వేసుకునేసి కొన్ని కర్రలు అయితే మనం క్యాంపర్ అయితే వేసుకోవచ్చు. వంటకైతే ఇవి కాదు, వంటకైతే గ్యాసే ఉంది. పిల్లలు అయితే ఇక ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారు, ఎందుకంటే మేము ఏం చేస్తున్నాం అనేసి వాళ్ళైతే దగ్గరుండి మరీ చూస్తున్నారు. ఇక టెంట్ వేసుకోవడానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక మాకైతే కింద మొత్తం అయితే క్లీన్ చేస్తుంది. ఈ చీపురు కట్ట ఇవి కూడా అయితే ఇంటి దగ్గర ఉండే తీసుకొని వచ్చినాం. ఇవంతా క్లీన్ చేసేసి ఊడ్చి అక్కడైతే గ్రీన్ మ్యాట్లు అయితే వేసుకునేసి ఆ తర్వాత వాటి మీద పరుపు వేసేసి ఇక పిల్లల్ని అయితే పడుకోవడానికి అయితే మంచిగా అరేంజ్మెంట్ అయితే చేస్తాం. ఇక ఇదైతే మేము ఉన్న కాడ నుండి నైట్ వ్యూ. నైట్ వ్యూలో మనం ఉన్న వెహికల్ దగ్గర ఇక్కడైతే ఇప్పటికైతే ఏం లేవు. బట్ మార్నింగ్ లేసేసరికి ఇది మొత్తం అయితే నిండిపోతుంది. మనం పడుకున్న ఒక్క ప్లేస్ దగ్గరే ఖాళీగా ఉండేసి రిమైనింగ్ ప్లేస్ మొత్తం అయితే నిండిపోతుంది. సరే బయట ఎలా ఉంది ఒకసారి చూద్దామనేసి అయితే బయటకి అయితే వచ్చేసినాం. రూమ్స్ గిట్లా అన్నీ అక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. అసలు అక్కడ రూమ్కి రెంట్ ఎంత తీసుకుంటున్నారు, ఎలా ఉంది అవి అడుగుదామనేసి అయితే వచ్చినాం.
అక్కడికి వెళ్ళి చూస్తే ఓ చిన్న రూమ్ లాగా అయితే ఉన్నాయి. అవి కూడా టెంట్లతోటి వేసి ఉన్నాయి. ఇక ఈ చిన్న రూమ్ వచ్చేసి 1000 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఏమైనా తగ్గిమంటే తగ్గిస్తారేమో కానీ ఇంకా నేనైతే జస్ట్ అడిగాను. ఇక ఇవి కూడా పొలాలే, పొలం గట్లే, కాకపోతే కింద అయితే ఇసుకేసిల్లు. ఇక ఈ రూమ్కి వచ్చేసి 1000 రూపాయలు. ఏ రూమ్ అయినా తీసుకోవచ్చు. ఇక అక్కడ అంతే ఉన్నాయి, ఏ రూమ్ అయినా ఒకటే లెంత్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక ఐదుగురు సరిపోతారేమో. మా అయితే ఇక లగేజ్లన్నీ పెడితే ఇంకా అక్కడ మేము నించోడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత చిన్నగా అయితే ఉన్నాయి. ఇంకా ఇవైతే రీసెంట్గా పెట్టినట్టున్నారు. ఇవైతే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నాయి. మనం జంపన్న వాకి వెళ్ళే రూట్లో అయితే ఇది ఒకటి ఉంది, ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకొకటి అయితే ఉంది. రెండైతే చాలా బాగున్నాయి, ఎందుకంటే ట్రైబల్ సింబాలిక్స్ అయితే భలేగా అయితే మంచిగా అనిపించినాయి. అండ్ అవన్నీ తిరిగి వచ్చేలోపు మా అమ్మ అయితే టెంట్ అయితే వేసేసింది. ఇక ఈ టెంట్ అయితే అక్కడ ఉంటే ఒక 5000 ఛార్జ్ చేస్తారేమో, ఎందుకంటే అంత పెద్ద టెంట్ అయితే వేసింది. మొత్తం పెద్ద రూము, ఎందుకంటే మేము ఒక 12 మంది దాకా ఉన్నాం, ఇక అందరికీ సరిపోవాలనేసి పెద్దగా టెంట్ అయితే వేసేసిళ్ళు. ఇక కొంతమంది అయితే టెంట్ గిట్ల ఏం వేసుకోలేదు, వాళ్ళ ఓన్ వెహికల్ పక్కన కింద కార్పెట్ వేసుకునేసి అలాగే పడుకున్నారు. చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది, బీభత్సమైన చలి ఉంది. మా హస్బెండ్ అయితే ముందే చెప్పారు చలి ఎక్కువగా ఉంటుంది స్వెటర్ తెచ్చుకోమని. ఏం కాదు నేను తోపుని అనేసి అన్న, తోపు లేదు ఏం లేదు, తోపునైతే తోమింది. నా వాయిస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఎందుకంటే అంతకుముందు కొంచెం పర్లేదు, బట్ నేను మేడారం వెళ్ళొచ్చిన తర్వాత అయితే వాయిస్ అయితే టోటల్గా పోయింది. ఎందుకంటే ఒకటి చలి ఎక్కువగా ఉంది, అండ్ దాంతోపాటు అక్కడ వాటర్ అయితే అస్సలు బాగాలేవు. మనకు మినరల్ వాటర్ అని చెప్పేసి అమ్ముతారు, బట్ అవి అయితే మినరల్ వాటర్ కానే కావు. అవి తాగడం వల్లే నా వాయిస్ అయితే మొత్తం పోయింది. ఇక టెంట్ అయితే వేసుకొనేసి అయిపోగానే ఇక వంట అయితే స్టార్ట్ చేసిళ్ళు. ఇక చికెన్ అయితే వండుతున్నారు. వెళ్ళంగానే అక్కడ 2 కోళ్ళు కట్ చేసేసి చికెన్ రైస్ అయితే వండుకొనేసి ఇక తిని కొద్దిసేపు అయితే చలిమంట వేసుకొనేసి ఇక అటు ఇటు ముచ్చట్లాడి నవ్వుకుంటా పడుకునే లోపు అయితే నైట్ 12 అయితే అయింది.
మొత్తం అన్ని క్యాంపైరింగ్ కూర్చోని రా, మిమ్మల్ని తీయట్లే.
12ంటికి ఇక పడుకొని ఇక ఎర్లీ మార్నింగ్ అయితే లేచినాం. ఇక మార్నింగ్ లేచి ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఇక ఈ కోళ్ళు అయితే కనబడ్డాయి. ఈ కోళ్ళు అయితే ఒక రోజుకి వచ్చేసి ఇవన్నీ అయిపోతాయి అంట. మళ్ళీ నైట్కి వచ్చేసి మళ్ళీ ఇన్ని కోళ్ళు అయితే తీసుకుంటారు. ఇక డే బై డే ఇక జాతర స్టార్ట్ అవుతున్న కొద్దీ కోడి రేట్లు ఇక అన్ని రేట్లు అయితే పెరిగిపోతున్నాయి. మనం ముందు రోజు కోడిని తీసుకొనేసి కట్ చేసుకొని తిన్నాం కదా, ఆ రోజు ఉన్న రేటు మళ్ళీ తెల్లారికైతే మళ్ళీ రేట్ అయితే పెరిగిపోయింది. ఇక మార్నింగే ఇక లేచి జంపన్న వాగు దిక్కు అయితే వెళ్తున్నాం స్నానాలు చేసి రావడానికి. జంపన్న వాగు అయితే వచ్చేసినాం. ఇక్కడైతే ఇక వేడి నీళ్ళు ఇట్లా అమ్ముతున్నారు. ఇంకా ఎక్కడా లేని సరుకు అయితే ఇక మేడారం జాతరలో అయితే దొరుకుతుంది.
ఇక మనకి ఏదైనా మిస్ అయినా, మనం ఏదైనా పట్టుకెళ్ళకపోయినా ప్రతి ఒక్కటి అసలు ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు. బట్ ఏదైనా కొంచెం డబల్ రేటే. ఇప్పుడు మనం చిప్స్ అయితే ఒకటి 5 రూపీస్ ఉంటే అది 10 రూపీస్కి అయితే ఇస్తున్నారు. ఇక ఆ లెక్కన ఇక ఎంత ఉందనేది అయితే ఇక మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇక పిల్లల ఇక స్నానాలు అయితే చేసేసి ఇక అక్కడ నుండి అయితే మళ్ళీ మేమున్న ప్లేస్కి అయితే ఆటో ఎక్కి వెళ్ళిపోయినాం. ఆటో అయితే ఇక్కడ నుండి ఎక్కడికి ఎక్కినా 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు ఫర్ హెడ్ వచ్చేసి. మళ్ళీ అక్కడ నుండి ఇప్పుడు మేమున్న ప్లేస్ దగ్గరికి అయితే 1 కిలోమీటర్ ఏమో ఉంటుంది. ఇక పిల్లలతో అదంతా నడవడానికి కష్టం అనేసి ఆటో ఎక్కి అయితే వెళ్ళిపోయినాం. ఇంక వెళ్ళిపోయేసి అయితే ఉప్మా వేసుకొని తిన్నాం. ఆ తర్వాత అక్కడ నుండి అయితే ఇక మళ్ళీ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ టెంట్లు ఇవన్నీ అయితే తీసేస్తున్నాం, ఎందుకంటే ఇక దర్శనానికి వెళ్ళిపోయి ఇక అటు నుండి ఇంటికి వచ్చి అంటే దారిలో మళ్ళీ ఎక్కడైనా ఆగుతాం కాబట్టి ఇంక ఇవన్నీ అవసరం లేదనేసి ఇప్పటికైతే ఇవన్నీ తీసేసి రెడీ అయిపోయి అమ్మవారి దర్శనానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఇదైతే ఎంట్రన్స్. ఇక మనం ఒకవేళ కొబ్బరికాయలు కానీ అమ్మవారి బెల్లం బంగారం ఏమైనా మిస్ అయినా లేకపోతే తెచ్చుకోకపోయినా ఇక్కడైతే దొరుకుతున్నాయి. ఇక యాజ్ యూజువల్ ఇక్కడ కొంచెం రేట్ ఎక్కువే ఉన్నాయి, లేదు అంటే ఇంటి దగ్గర ఉండి అయితే తీసుకొచ్చుకోవాలి. ఇంక అందరం అయితే అక్కడ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే గ్యాదర్ అయిపోయి అక్కడ నుండి అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం. ఇంక ఇక్కడైతే దారిలో వెళ్తుంటేనే అక్కడైతే మేకలను అయితే కట్ చేస్తున్నారు. ఇక్కడ pipe lines, water supplying అయితే అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకైతే ఏం అరేంజ్మెంట్ అవ్వలేదు. మేము జాతర స్టార్ట్ అవ్వడానికి ఒక 5 డేస్ ముందు అయితే వచ్చేసినాం. ఈ పైప్ లైన్స్ ఇవన్నీ అయితే సెట్ చేస్తున్నారు. అవన్నీ జాతరకు వచ్చే వాళ్ళకైతే యూజ్ అవుతాయి అనేసి. ఇంకా మేము లోపలికైతే ఎంటర్ అయిపోయినాం. ఇక మొక్కులు మొక్కే వాళ్ళందరూ మొక్కుకొనేసి ఇంకా అమ్మవారికి బంగారం సమర్పించే వాళ్ళు సమర్పిస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్ళినాక ఒక టాస్క్ స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఇక గంత దూరం వెళ్ళి అమ్మవారిని ముట్టుకోకపోతే ఎట్లా అనేసి ముట్టుకుందామనేసి దగ్గరికి వెళ్తుంటే అక్కడ ఎట్లుంది ఏంటనేది నేను నా మాటల్లో కాదు, మీరే డైరెక్ట్గా చూస్తారు పదండి. చాలామంది అయితే చిన్నపిల్లలతో వచ్చిళ్ళు. అక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. పిల్లలు అయితే మస్తుగా అయితే ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇంకా వాళ్ళని తీసుకొని వెళ్ళాలి, వాళ్ళని పైకి ఎత్తుకున్నా లేకపోతే అంటే ఏం చేసినా పిల్లలకి అది టైట్గానే ఉంది. పిల్లలు అయితే మస్తు ఇబ్బంది పడ్డారు. వాళ్ళైతే అక్కడ అన్నిటికంటే ఎక్కువ వాళ్ళ ఏడుపులే ఎక్కువ వినపడ్డాయి. ఆ తర్వాత ఇక నేనున్న డిస్టెన్స్ నుండి అమ్మవారు అయితే అంత దూరంలో ఉన్నారు. ఎట్లాగో అంత దూరం వెళ్ళాం కదా, అమ్మవారిని అయితే టచ్ చేద్దామనేసి దగ్గరికి వెళ్తుంటే ఎంత ఫోర్స్ఫుల్గా నేను ముందుకి ట్రై చేసుకుంటా ఒక నిమిషం 2 నిమిషాలు ట్రై చేసి ఇక్కడ నుండి అక్కడికి వెళ్తే ఒక్క సెకండ్లో అక్కడికి వెళ్ళేలోపే మళ్ళీ వెనక్కి అయితే నెట్టుకుంటా ఒక బ్యాచ్, అంటే ఎంత స్పీడ్గా ఎట్లా వెళ్ళామో మళ్ళీ అంత స్పీడ్లోనే వెనక్కి అయితే వచ్చేస్తున్నాం. ఇక్కడ ఇక డిస్టెన్స్లో ఉన్న వాళ్ళైతే బెల్లం గడ్డ అంటే బంగారాన్ని అయితే అక్కడికి విసిరేస్తున్నారు. అసలు అంత పెద్ద ఉంటే అంత ఇక విసిరేస్తున్నారు, నెత్తి మీద పడుతున్నాయి, దెబ్బలు తాకుతున్నాయి. అయినా కూడా వాళ్ళు కూడా మొత్తుకుంటున్నారు అలా వెయ్యొద్దు అనేసి. అయినా కూడా ఎవ్వరు ఎవ్వరి మాట వినట్లేరు, ఎవ్వరు తగ్గేదే లేదన్నట్టు అసలు ఎంత ఫోర్స్ఫుల్గా అవి బంగారాన్ని విసిరేస్తున్నారు. అవన్నీ తలలకు తాకుతూనే ఉన్నాయి. నేను కూడా అమ్మవారిని దగ్గర వరకు అయితే వెళ్ళినా నాకు కూడా అట్నే ఒక ఎవరో అయితే నా నెత్తి మీద కూడా పడింది దెబ్బకి. దర్శనం ఇక దగ్గరికి వెళ్ళి ముట్టుకునేసి అయితే వెనక్కి అయితే వచ్చేసిన. ఇక అంత క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారు. ఎంత అమ్మవారిని టచ్ చేద్దాం అనుకున్నా కూడా అసలు పాసిబుల్ అయ్యేలాగా లేదు. అయినా కూడా ఫైనల్లీ అమ్మవారిని టచ్ చేసి అయితే వచ్చేసినాం. ఇక కింద అయితే ఇక ఈ అక్షంతలు ఇవి, అక్కడ పిన్నీసులు, గాజు ముక్కలు అవి కూడా ఉన్నాయి. అవన్నీ అయితే కాళ్ళకు గుచ్చుకుంటూ ఉన్నాయి. అయినా కూడా ఎవ్వరు ఎక్కడ తగ్గేదే లేదన్నట్టు ఆ అమ్మవారిని అయితే దర్శనం చేసుకునేసి అయితే ఇంకా ముందుకైతే వెళ్ళిపోయినాం. కనిపించిన పిన్నీసుల వరకు తీసి పక్కకు పెట్టేసి అయితే ఇంకా సమ్మక్క తల్లి దర్శనం అయితే అయిపోయింది. సారలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తున్నాం. మధ్యలో అయితే కొబ్బరికాయలు కొట్టే స్టాప్ అయితే వస్తుంది. మధ్యలో అయిపోయేసి కొబ్బరికాయ అయితే మేము తీసుకొచ్చిన కొబ్బరికాయలు మొక్కుబడిగా మొక్కేసి అమ్మవారికి కొట్టేసి అక్కడ నుండి అయితే సారలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళిపోయినాం. ఇట్లా వరుసగా ఈసారి అయితే వరుసగా పెట్టారు. ఇట్లా 4 టెంపుల్స్ లాగా ఇట్లా వరుసగా అయితే ఉండడం వల్ల అదైతే చాలా మంచిగా అయితే అనిపించింది. ఎందుకంటే అంతకుముందు సమ్మక్క తల్లి, సారలమ్మ తల్లి దర్శనం చేసుకొని మళ్ళీ పక్కకి వెళ్ళేసి పక్క నుండి మళ్ళీ వేరే పగిడిద్దరాజుని వాళ్ళని దర్శనం చేసుకునే వాళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా డైరెక్ట్ ఎంట్రన్స్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు, మళ్ళీ దాని తర్వాత డైరెక్ట్ ఎగ్జిట్ అయిపోతుంది. సో అదొకటైతే మంచిగా ఉంది. ఇక సారలమ్మ తల్లి దర్శనం చేసుకునేసి అక్కడ నుండి ఇక మళ్ళీ ముందుకైతే స్టార్ట్ అయిపోయినాం. ఇంకా స్టెప్ బై స్టెప్ ఉండడం వల్ల ఇక నెక్స్ట్ స్టెప్కి అయితే మూవ్ అయిపోయినాం. ఇక అక్కడ నుండి ఇక అక్కడ ఎవరైనా మిస్ అయితే మాత్రం డైరెక్ట్ ఎగ్జిట్ బయట అయితే వెయిట్ చేయాలి. ఒకవేళ అక్కడ కూడా మిస్ అయ్యారు కనబడట్లేదంటే దానికి ఆపోజిట్లోనే ఎంక్వైరీ రూమ్ అయితే ఉంది. అక్కడ అనౌన్స్మెంట్ ఇస్తే మిస్ అయిన వాళ్ళు అయితే అక్కడికి వస్తారు. ఇక బయటికి రాగానే ఎదురుగా ఎగ్జిట్ దగ్గర అయితే ఎదురు కోళ్ళు ఉన్నాయి. ఇక ఆ కోళ్ళను అయితే ఎగరేసి ఇంకా మనం ఏదైనా మొక్కుకొనేసి ఆ కోళ్ళను ఎగరేస్తే మన కోరికలు నెరవేరుతాయి అనేసి అదొక నమ్మకం. ఇంకా దర్శనం అయిపోయి బయటకి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే కొయ్య దొరలు గిట్లా జాతకాలు అయితే చెప్తున్నారు. ఇక్కడైతే అన్ని రంగురాళ్ళు, ఉంగరాలు, పసుపు కుంకుమలు, గాజులు, రంగురంగుల గాజులు అండ్ వెరైటీ అయితే ఉన్నాయి. అండ్ ఇక షాపింగ్ అయితే ఇక్కడ నుండి స్టార్ట్ అయిపోయింది. ఈ షాపింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇటువైపు వచ్చేసి ఇక్కడైతే నెక్స్ట్ జాతర కోసం అయితే ఇవన్నీ రెడీ చేస్తున్నారు. ఇక్కడ నుండి లైన్లు కడతారంట. ఇక్కడ నుండి డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి. ఇంకా ఇక్కడ వాటర్ కొనుక్కొని తాగినా కూడా అంతగా అయితే ఏం మంచిగా అయితే అనిపించలేదు. ఒకవేళ మనం ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడే వాటర్ అయితే ఎక్కువ తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మినరల్ వాటర్ అయితే అవి మినరల్ వాటర్ కావు, జనరల్గా ఉన్నాయి. వాటి వల్ల అయితే కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవాలంటే మాత్రం 40 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా ఏటీఎమ్స్ కానీ లేకపోతే అసలు ఫోన్ సిగ్నల్స్ అయితే అస్సలు లేవు. మనం ఫోన్పే వాడాలనుకుంటే మాత్రం ఇక్కడైతే అస్సలు పనిచేయదు, ఎందుకంటే అసలు సిగ్నల్స్ అనేవి అస్సలు లేవు. ఒక ఎయిర్టెల్ అయితే ఉంది, బిఎస్ఎన్ఎల్ ఉంది, ఇంకా రిమైనింగ్ అయితే ఏది లేదు. ఉన్నా కూడా అదైతే వర్క్ చేయట్లేదు. ఒకవేళ మనం ఫోన్పేలో అయితే యూజ్ చేయకుండా మనీనే యూజ్ చేయాలి. ఇక్కడైతే ఎగ్జిబిషన్స్ ఇట్లా అంటే రెండు ఎగ్జిబిషన్లు అయితే పెట్టిండ్రు, వెళ్ళే వాళ్ళు వెళ్తారేమో. ఇక అందరం కలిసేసి ఒక 5 కోళ్ళ దాకా తీసుకున్నాం. అవి ఒక 6-7 కేజీలు అయితే అయింది. వాటిని ఒక సగం వరకు అయితే చికెన్ పకోడీకి కలిపి పెట్టేసుకున్నాం. ఇంకా సగం అయితే చికెన్ కర్రీకి పక్కకు పెట్టేసినాం. అసలు ఇక ఈ తల్లి ఎంత సత్యం గల తల్లి అంటే, మనం గింత చికెన్ ముక్క కింద పడ్డా లేకపోతే చికెన్ పేగులు పడ్డా కూడా ఇన్ని ఈగలు దోమలు అనేవి వస్తాయి కదా. బట్ ఇక్కడ మాత్రం కోళ్ళను కానీ మేకలను కానీ కట్ చేసి వాటి స్కిన్ కానీ ఏదైనా ఎక్కడ పడితే అక్కడ పడితే ఒక ఈగ కానీ దోమ కానీ కనీసం బంగారంకి ఒక చీమ కానీ అసలు ఏది రాదు. అంత నీట్గా అయితే ఉంటుంది. ఇక మేమైతే చికెన్ పకోడీ చేసుకొనేసి బాస్మతి రైస్తో బగారా వండుకొని చికెన్ తినేసి ఇక కొంచెం థమ్స్అప్లు అవి ఇవి తాగి కొద్దిసేపు డ్యాన్స్లు అయితే వేసుకొని ఇంకా అక్కడ నుండి అయితే స్టార్ట్ అయిపోయినాం. కనబడతలే చీకట్లాగా.
కనబడట్లే. లైట్ పెట్టమని వీళ్ళని. షేక్ రాజు లైట్ పెట్టి అందరికి.
హాయ్, అయిపోయింది సమ్మక్క సారక్క జాతర కూడా అయిపోయింది.
అందరూ చెప్పండి, హ్యాపీగా ఎంజాయ్ చేసామని చెప్పండి.
Happy happy happy.
అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాం.
మళ్ళీ 2 ఇయర్స్
కూడా మిస్ కాలేదు.
ఫుడ్కు మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు.
మిస్ కాలేదు.
ఏం కాదు, ఏం కాదు.
ఏంట్రా ఎందుకురా? ఎవరిదిరా అది?
సార్ చేయబట్టి మీ మొక్కలు లైట్.
చూసినా.